రద్దు చేయాలి ఆదానీతో ఒప్పందాలను, రాష్ట్ర ప్రభుత్వం ఆదానీతో జరిగిన ఒప్పందాలను, ఆదానీతో జరిగిన ఒప్పందాలను పార్లమెంటు జాయింట్ కమిటీ వేయాలి ఈ ఆదాని కుంభకోణాల మీద అని పార్లమెంట్లో ఆందోళన చేశారు. కానీ నరేంద్ర మోడీ గారు ఆ రోజు హిండెన్బర్గ్ నివేదిక వచ్చినప్పుడు కూడా పార్లమెంట్లో చర్చకు పెట్టుకోకుండా ఆయన తప్పించాడు. కానీ ఇప్పుడు అమెరికా కోర్టులో ఆదాని గ్రూపు సంస్థలో షేర్లు పెంచి ప్రజల్ని ఎలా మోసం చేసి లంచాలు ఇచ్చి ఎట్లా అగ్రిమెంట్లు చేసుకున్నాయనేది అమెరికాలో కేసు పెట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా ఒకప్పుడు ఆదాని గుజరాత్లో నివసించేవాడు. ఆ రోజు గుజరాత్లో ఆయన మోసం చేసి 400 కోట్లని ఆ రోజు గుజరాత్ ముఖ్యమంత్రిగా మోడీ గారు ఉన్నప్పుడే గుజరాత్లో మోసం చేశాడు. మోసం చేసి 400 కోట్ల నుంచి ఇలా వేల కోట్లకి ఎలా పెరిగాడు అని చూస్తే కేంద్ర ప్రభుత్వం ఆయనకి మద్దతు ఇవ్వమంటే అక్రమంగా ఆయన షేర్లు బిజినెస్ పెంచుకుని ప్రజల నుంచి వేల కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చి ఆయన వ్యాపారాల్లో పెరిగిన పరిస్థితి. కాబట్టి ఈరోజు సిపిఎం పార్టీగా దేశవ్యాప్తంగా గౌతమ్ అదానీని అరెస్ట్ చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మన రాష్ట్రంలో అనేక ఒప్పందాలు కుదుర్చుకున్నాడు గత ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు రాష్ట్రంలో వైజాగ్లో డేటా సెంటర్ని ఆదానికి ఇచ్చారు. కాబట్టి మేము గెలిచిన కాడించే చెబుతున్నాం, వైజాగ్లో పెట్టే డేటా సెంటర్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలని, అలాగే ఆదానితో ఒప్పందాలని ఈ రాష్ట్రంలో అనేక
ప్రపంచ కుబేరుడిగా ఉన్నటువంటి వ్యక్తుల్లో ఆదాని కూడా ఒకడు. మరి ఈరోజు అమెరికా ప్రభుత్వమే ఆదానీని దొంగ అని చెప్పి ప్రపంచానికి తెలియజేసింది. మరి అమెరికాలో ఈ ఆదాని మీద 2 కేసులు నమోదు కూడా అయినాయి. ఏంటి ఆ కేసులు అంటే, సౌర విద్యుత్ కుంభకోణంలో ఇతను అనేక దేశాల్లో అనేక రాష్ట్రాల్లో వ్యాపారాలు చేస్తూ ఉన్నాడు ఆదాని.
మరి చేసే సందర్భంలో ఆ రాష్ట్రాల్లో ఆ దేశాల్లో మరి లంచాలు ఇచ్చి ఇతని వ్యాపారాలను యథేచ్ఛగా కొనసాగించడానికి లంచాలు ఇవ్వడం జరిగింది. అది నేరంగా భావించి అమెరికా ప్రభుత్వం ఆదాని మీద కేసు కట్టడం జరిగింది. మరి కేసు కట్టినప్పుడు కూడా మన దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఇప్పుడు కూడా ఆయన అభిప్రాయాన్ని చెప్పకపోవడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. మరి మన రాష్ట్రంలో కరెంటు ఉత్పత్తిని అమ్ముకోవడానికి సౌర విద్యుత్తుని ఇక్కడ స్మార్ట్ మీటర్ల రూపంలో ప్రజలపై అనేక వేల కోట్ల భారాన్ని వేసి ఈ రోజున ప్రజల గోల్డ్ ఓడగొట్టి వసూలు చేసే పరిస్థితిని తీసుకొచ్చాడు. మరి దానికి గాను గత ప్రభుత్వానికి 1750 కోట్ల రూపాయలు లంచంగా ఇచ్చినట్టు కూడా అభియోగాలు ఉన్నాయి. మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి మీద ఎన్నో ఆరోపణలు చేసినప్పుడు కూడా ఇప్పుడు కనీసం ఆయన మీద పన్నెత్తి మాట కూడా మాట్లాడలేదు.